శ్రీంటనే <muchas> We want justice, yes, yes. we want justice, yes, yes.

చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో యజమానులు ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నారు యజమానులు ఇబ్బందితో పాటు సరైన సమయాలకు జీతాలు చెల్లించలేక అందులో పనిచేస్తున్న సిబ్బంది కూడా ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా లక్షలాది మంది విద్యార్థులు ఈ సమస్య వల్ల బాధపడుతున్నారు గత నాలుగు సంవత్సరాలుగా ఒక్క రూపాయి విడుదల చేయకపోయినప్పటికీ మా యజమాన్యాలు ఎంతో ఓర్పుతో ఉన్నటువంటి వివిధ రకాల మార్గాల ద్వారా అప్పులు చేస్తూ చివరికి సొంత ఆస్తులను కూడా అమ్మి మమ్మల్ని పోషిస్తున్నారు సో ఈ యొక్క నిధులను విడుదల చేయందుకు నిరసనగా నిన్నటి నుంచి నిరవధిక బంద్ కార్యక్రమం కొనసాగుతుంది ఈ బంద్ కార్యక్రమానికి అధ్యాపక బృందం తరఫున మేమందరం కూడా మా యజమానులకు పూర్తి సహకారము సపోర్ట్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రాజకీయాలకు అతీతంగా మరియు పార్టీలకు అతీతంగా పేదావులు కలిసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది మనందరికీ తెలుసు గత నాలుగు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ మేనేజ్మెంట్ కానీ స్కాలర్షిప్లు విద్యార్థులకు కానీ ప్రభుత్వం సకాలంలో చెల్లించడం లేదు మా వినతులను మా విజ్ఞప్తులను చాలాసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు గత ప్రభుత్వాలు కూడా అలాగే చేశాయి కనీసం ఈ ప్రభుత్వమైనా చేస్తుందన్న కోట ఆశలతోని మేము ఈ ప్రభుత్వానికి ఉపాధ్యాయు విద్యార్థి వర్గం కానీ పూర్తి మద్దతు తెలిపి ఈ ప్రభుత్వానికి తెచ్చుకున్నప్పటికీ కూడా గత గత ప్రభుత్వం లాగానే సమస్యలు అలాగే ఉన్నాయి పరిస్థితులు చూసుకున్నట్టయితే ఈరోజు ముఖ్యంగా మేనేజ్మెంట్ లెక్చరర్లకు సరైన సమయంలో సాలరీలు ఇవ్వలేక సరైన పరిస్థితులను కల్పించలేక గత నాలుగు సంవత్సరాలుగా ఈ సంవత్సరంతో పాటు కలుపుకొని పదివేల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్ పెట్టడం జరిగింది అది కూడా ఇంకా కూడా సమస్యలను తీసుకున్నట్లయితే లెక్చరర్స్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాళ్ళ యొక్క వృత్తులను కూడా వదులుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూడా వాళ్ళు అక్కడ స్థిరపడే పరిస్థితి వస్తున్నది ఎందుకంటే ప్రభుత్వాల మీద నమ్మకం లేక సరైన జీతాలు సరైన జీతాలు లేక మరియు కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితితో ఉపాధ్యాయ వృత్తి నుంచి దూరం పోయే పరిస్థితి ఉంది ఈ పరిస్థితి సమాజానికి చాలా దారుణం కాబట్టి వెంటనే ప్రభుత్వాలు మేధావి వర్గము వెంటనే తేరుకొని పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఈ సమస్యను వెంటనే పరిష్కరించి మా యొక్క అందరి సమస్యలను పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము లెక్చరర్స్ మరియు ప్రిన్సిపల్స్ బృందము మేనేజ్మెంట్ గారి తరఫున వాళ్లకు సంఘీభావంగా ఈరోజు నిరసన తెలుపుతున్నాము మా యొక్క వినతి పత్రాన్ని రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ సందర్భంగా మా యొక్క నిరసన తెలియజేస్తున్నాము మీడియా మిత్రులు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యను ఆశిస్తున్నటువంటి విద్యార్థులకి స్కాలర్షిప్లు బకాయిలు ఉండడం వల్ల అంటే ఇటు కళాశాలలకు రావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు విద్యార్థులకు కావలసిన స్కాలర్షిప్లు కావచ్చు ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం సరియైన సమయంలో విడుదలకు నోచుకోలేని సందర్భంలో విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు అదేవిధంగా కళాశాల యజమాన్యాలు అప్రోల్లో కూరకపోయి అందులో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు సరి అయిన సమయంలో శాలరీస్ ఇవ్వక ఒక లేట్గా అవుతున్నది ఈ రోజులలో చూస్తే ఈరోజు ఒక టీచర్గా రావాలంటే వణుకు పుడుతున్నది ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత రాసినటువంటి హక్కులలో ప్రతి ఒక్కరికి విద్య అనేది ఉచితంగా అందించాలి అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆర్టీఎఫ్ స్కీమ్ని సరియైన సమయంలో కనుక విడుదల చేస్తే ప్రతి విద్యార్థి కూడా ఉన్నత విద్య అందుతుందని ఈరోజు ఉన్నత విద్యను ఆశించాలంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో చదువుకుంటూ దాదాపుగా పార్ట్ ఉద్యోగాలు చేస్తూ ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థి లోకానికి సరి అయిన సమయంలో స్కాలర్షిప్లు అందక చాలామంది విద్యకు దూరం అవుతున్నారు విద్యార్థులు దూరం అవుతే ఈరోజు ప్రత్యేకంగా అధ్యాపకులు ఈ వృత్తిని ఎంచుకోవడంలో వెనుకడుగు వేస్తున్నారు దానికి ముఖ్య కారణము ఈరోజు బకాయిలు సరి అయిన సమయంలో విడుదల చేయకపోవడమే ఎందుకంటే ఒకటి రెండు కాదు పదివేల కోట్లు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి అంటే ఎన్ని కళాశాల యజమాన్యాలు ఎంత అప్పులు చేసి కళాశాలను నడుపుతున్నారు ఎంతమంది అధ్యాపకులు దీనిలో భాగస్వాములయ్యారు ఒక టీచర్గా ఒక స్టూడెంట్ గా చూస్తే ఒక్కొక్క విద్యార్థి కావచ్చు కానీ ఈరోజు ఒక విద్యార్థి రేపు రాబోయే తరానికి ఒక ఉన్నత భవిష్యత్తును అందిస్తాడు కాబట్టి ఉన్నత భవిష్యత్తును అందించే విద్యార్థులను నిర్లక్ష్యం చేయకుండా విద్యార్థుల ఫీజులను నిర్లక్ష్యం చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపై ఒక సరి అయిన స్పందన ఇచ్చి అందరికీ వెంటనే ఒకేసారి కాకుండా విడుదల వారిగానైనా ఈ స్కాలర్షిప్ను విడుదల చేసి విద్యార్థి లోకాన్ని ఆదుకోవాలని అదేవిధంగా విద్యార్థితో డిపెండ్ అయినటువంటి కుటుంబాలను అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మమ్మలని మాతో పాటు కళాశాల యజమాన్యాన్ని సరి అయిన సమయంలో స్కాలర్షిప్లను విడుదల చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ఈ గవర్నమెంట్ వినతిస్తూ ప్రతి ఒక్కరిని అంటే ఈ సమస్య ఈ రోజు ఒక యజమాన్యాలది కాదు అధ్యాపకులది కాదు విద్యార్థులది కాదు విద్యార్థుల తల్లిదండ్రులది రేపు రాబోయే రోజులలో ఈ విద్య కనుక సరి అయిన విద్య అందించకుంటే రాబోయే తరం అంధాకారంలోకి వెళ్తుంది రాబోయే తరం అంధాకారంలోకి వెళ్తే ప్రతి కుటుంబం వెనకాడుగు వేస్తుంది కాబట్టి ఈ రోజు సమస్య విద్యార్థులది కాదు యజమాన్యాలది కాదు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిది ఈ సమస్యగా భావించి అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారికి విన్నపము సరి అయిన సమంలో ఉన్నత విద్య చదువుతున్నటువంటి విద్యార్థులకు బకాయిలను చెల్లించి వారి భవిష్యత్తును ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు